Ragadi Ragadi reviews. ఇతని రివ్యూస్ కొంతమంది మేబీ చూస్తుండొచ్చు, ఇతని పేరు చెప్తే గుర్తుపట్టుండొచ్చు. బట్ నాకైతే చాలా తలనొప్పి తన మాట్లాడే మాట విధానం కానీ ఏదైనా సరే. సరే, తన తన స్టైల్లో తను ఏదో రివ్యూలు చేసుకుంటున్నాడు, సినిమాల గురించి ఏదో చెప్పుకుంటున్నాడు, దాని దాని గురించి ఎవరు కామెంట్ చేయరు. కాకపోతే నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఈ రగడి అనే అతను మన న్యాచురల్ స్టార్ నాని గురించి చాలా తక్కువ చేసి మాట్లాడాడు. హిట్ త్రీ టీజర్ రిలీజ్ అయిన తర్వాత అది చూసి ఇంకా నాని మారడా, ఎప్పుడు ఇయ్యే రొట్ట రొటీన్ సినిమాల, నాని గత ఐదేళ్లుగా చేసిన ఒక్క సినిమా కూడా నాకు నచ్చలేదు, ఈ సినిమా కూడా నేను కంప్లీట్గా చూడలేకపోయాను, అంత రొటీన్గా ఉన్నాయి ఇలా చెప్పాడు. ఓకే, అది కూడా ఓకే తీసుకుంటాము, ఒక నాని ఫ్యాన్స్గా మేము అందరూ తీసుకుంటాము, అన్ని సినిమాలు అందరికీ నచ్చాలని లేదు. బట్ ఇతను మాట్లాడిన దరిద్రమైన మాటలు ఏంటంటే, విజయ్ దేవరకొండ సూపర్ స్టార్ అవ్వాల్సినోడు, so Nani Nani P R team ద్వారా విజయ్ దేవరకొండని తొక్కేయడానికే నాని ప్రయత్నిస్తున్నాడు. సో విజయ్ దేవరకొండకి రావాల్సిన మంచి మంచి అవకాశాలు, మంచి మంచి హిట్లు అవన్నీ కూడా నాని చేజేతులారా ఆపేస్తున్నాడు. నాని పెద్ద పిఆర్ టీంనే పెట్టుకున్నాడు విజయ్ దేవరకొండని తొక్కేయడానికి. సో విజయ్ దేవరకొండ బాబు చేసిన యాక్టింగ్లో ట్వంటీ పర్సెంట్ కూడా నానికి చేయడం రాదు. సో విజయ్ దేవరకొండ స్టార్డము మెగాస్టార్ని కూడా మించిపోతాడు, అతన్ని ఎంత తొక్కాలన్నా ఎవడు తొక్కలేడు, ఎవడు ఆపలేడు. బట్ నాని ప్రయత్నిస్తున్నాడు, ఆ ప్రయత్నంలో నాని కూడా ఇలాంటి చెత్త సినిమాలు తీస్తున్నాడు అని ఈ ఆడి నోటికి ఏదో వస్తుంది ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. సో భయ్యా రాగడి భయ్యా, ఇక్కడ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నాని యాడ్కి యాక్టింగ్ రాదన్నావు, విజయ్ దేవరకొండ చేసిన దాంట్లో ట్వంటీ పర్సెంట్ కూడా చేయలేదన్నావు. అసలు నీకు సినిమా చూడడం వచ్చా? అసలు కళ్ళున్నాయా? తెలుగులో మహాభావాలు అంటారు, అంటే ఒక సీన్లో ఎన్ని రకాల ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలో అన్ని రకాలు. మన నానికి ఒక వన్ మినిట్ ఇచ్చి ఒరే బాబు నువ్వు ఇన్ని రకాల ఎక్స్ప్రెషన్స్ ఇవ్వరా అంటే అన్నీ ఇస్తాడు. మరి మీ కొండబాబుకి వస్తుందా భయ్యా? అర్జున్ రెడ్డి లాంటి యాంగ్రీ క్యారెక్టర్లు తప్ప ఒక ఫ్యామిలీ సెంటిమెంట్ ఉన్నది, తను ఏడుస్తూ ఆడియన్స్ని ఏడిపించేది ఏదైనా చేయగలడా? ఫర్ ఎగ్జాంపుల్ నిన్ను కోరి క్లైమాక్స్ తీసుకో, నాని చెప్తా ఉంటాడు ఇంకో హీరోకి, ఆ సీన్ చేయగలడా మీ వాడు? భలే భలే మగవాడు అని రోహిత్ శర్మ ఇంకా సెంచరీ చేయలేదా అని బోన్ చేస్తూ వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఏడుస్తాడు నాని. మర్చిపోకూడదు, నేను అన్నీ మర్చిపోతాను, మర్చిపోవాలి అనుకున్నది మాత్రం మర్చిపోలేకపోతున్నాను, అలాంటి సీన్ చేయగలడా మీ వాడు? నాని ఏం చేయలేదు, యాక్షన్ చేయడా, కామెడీ చేయడా, సెంటిమెంట్ చేయడా, డ్యాన్స్ చేయడా, అన్ని రకాలుగా నాని సూపర్ నటుడు. అందుకే తనకున్న ట్యాగ్ కూడా న్యాచురల్ స్టార్. అలాంటి నానిని పట్టుకుని అయినా విజయ్ దేవరకొండ ఒకేలా నానికి ఎందుకు ఉంటుంది? అసలు విజయ్ దేవరకొండ చిన్న చిన్న క్యారెక్టర్లు చేసుకునేవాడు. అలాంటిది ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాలో నాని నానితో సమానమైన పాత్ర ఇచ్చాడు. అది అక్కడ కూడా ఆ సినిమా టైంలో కూడా నా విజయ్ దేవరకొండ చాలా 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 ఓవర్ బిల్డప్ దబ్బడం వల్ల నానికి విజయ్ దేవరకొండ కొంచెం చెడిపోయింది. ఆ తర్వాత కూడా అర్జున్ రెడ్డి హిట్ అయిన తర్వాత కూడా నాని కంగ్రాట్స్ చెప్పినా ఇంకో రంగం ఇంకొక రంగం ఏమైనా చేసినా కూడా విజయ్ దేవరకొండ దేకలేదు. సో నానికి అవసరమే లేదు. సో తర్వాత హిట్ త్రీ సినిమాతో విశ్వక్ని హీరోగా పెట్టి తీసినందుకు మీరందరూ నాని మీద పగబట్టారు. ఎందుకంటే విశ్వక్కి విజయ్ దేవరకొండకి పడదు కాబట్టి, విజయ్ విజయ్ దేవరకొండకు పోటీగా విశ్వక్ సేన్ వచ్చాడని అందరూ అనుకుంటారు కాబట్టి, సో నాని విశ్వక్ని అడ్డు పెట్టుకుని విజయ్ దేవరకొండను దొక్కేస్తున్నాడని చెప్పేసి ఒక వర్గం మీడియా చెప్తా ఉంటుంది. సో ఇవన్నీ సొల్లి కవర్లు, ఎవ్వడో వినకండి. ఫర్ లైక్ డ్రాగన్ సినిమా వచ్చింది, ఆడెవడో కూడా చాలా మంది ఇక్కడ పేరు కూడా తెలియదు, వంద కోట్ల కలెక్షన్లు వచ్చినాయి. ఇక్కడ సినిమా బాగుంటే ఎవడో ఆపలేడు. విజయ్ దేవరకొండ లాస్ట్ ఒక ఐదు సినిమాలు తీసుకుంటే ఎంత వరస్ట్ సినిమాలు తీసాడో మనందరికీ తెలిసిందే. వరస్ట్ సినిమాలు తీసేసి లైక్ లైగర్ నెత్తి మీద రుద్దేసి చూడండి బాబు అంటే ఎవడో చూడ్డు. సినిమాలో కంటెంట్ ఉంటే ఎవడో ఆపలేడు. చిన్న చిన్న కుర్రాళ్ళు తీసిన సినిమాలే పెద్ద పెద్ద హిట్లు అయిపోతున్నాయి. మొన్నటిదాకా ముప్పై కోట్లు ఇరవై కోట్ల కలెక్షన్ వచ్చిన నా చైతన్య గారి సినిమాలు తండే సినిమాతో వంద కోట్లు కొట్టాడు. ఎవడైనా ఆపాడా? ఇక్కడ ఎవడిని ఎవడే తొక్కడు. సినిమాలో కంటెంట్ ఉండాలి, కథలో దమ్ముండాలి, ఆటోమేటిక్గా హీరోకి పేరు వస్తుంది, డైరెక్టర్ పేరు వస్తుంది, అందరి పేరు వస్తాయి, కలెక్షన్లు వస్తాయి. అది తెలుసుకుని మాట్లాడండి. ఎవడ పడితే వాడు నాని గారి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రగడికి రగడ అయిపోద్ది. అది సంగతి. అదండి మ్యాటరు. ఇలాగా మాట్లాడే ప్రతి ఒక్కడికి మీరు కూడా సమాధానం చెప్పాలండో. ఈరోజు నాని గారి గురించి అన్నాడు, రేపు మహేష్ బాబు గురించి అంటారు, ఎల్లుండి ప్రభాస్ గారి గురించి అంటారు. ఎవరినే వదలొద్దు. అది సంగతి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటా మరి, బాయ్.